శాంతి భద్రతల పరిరక్షణలో సాయుధ దళ పోలీసుల పాత్ర కీలకమని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. జిల్లాలో సాయుధ దళ పోలీస్ సిబ్బంది నిర్వహిస్తున్న విధులు సంతృప్తికరంగా ఉన్నాయని అన్నారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆర్మూడ్ రిజర్వ్ సిబ్బందికి ఏర్పాటు చేసిన దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్మూడ్ రిజర్వ్ సిబ్బందికి నిర్వహించిన దర్బార్ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ సాయుధ సిబ్బందితో మాట్లాడి వారికి విధి నిర్వహణలో ఎదురయ్యే ఇబ్బందులు, సమస్యలను, వ్యక్తిగత సమస్యలను, వినతులను అడిగి తెలుసుకున్నారు. సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా కృషి చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో సాయుధ దళ పోలీస్ పాత్ర కీలకమని, జిల్లాలో సాయుధ దళ పోలీస్ సిబ్బంది నిర్వహిస్తున్న విధులు సంతృప్తికరంగా ఉన్నాయని అన్నారు. సిబ్బంది విధులను చక్కగా నిర్వహించడంతో పాటు ఆరోగ్యం, కుటుంబ సభ్యుల సంక్షేమంపై కూడా దృష్టి పెట్టాలని అన్నారు. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలని, ఇందుకోసం ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వ్యాయామం, క్రీడలు, యోగా చేయటం అలవర్చుకోవాలని సూచించారు. పోలీస్ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరూ క్రమశిక్షణ కలిగి ఉండాలని, బాధ్యతగా తమ విధులను నిర్వర్తిస్తూ ప్రజలకు సేవలు అందించాలని సూచించారు. పోలీసుల వృత్తి నిర్వహణలో నైపుణ్యాలను పెంచుకోవాలని అన్నారు. అనంతరం విధుల్లో ఉండే సిబ్బందికి వ్యక్తిగత, కుటుంబపరమైన, శాఖాపరమైన సమస్యలను పరిష్కరించేందుకు ఎల్లప్పుడూ ముందుంటామని వివరించారు. ఈజీ మనీ అంటూ ఆన్లైన్ యాప్లో ఇన్వెస్ట్ చేసి మోసపోవద్దని, ఇలాంటి లోన్ యాప్స్ జోలికి వెళ్లకూడదని అన్నారు. ఆర్థిక పరంగా ముందస్తు ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలని, అందుకు కావలసిన సలహాలు తెలుసుకోవాలని, ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలని అన్నారు. సిబ్బంది క్రమశిక్షణతో, మంచి ప్రవర్తనతో విధులు నిర్వర్తించాలని అన్నారు. సిబ్బందికి విధుల్లో ఎదురయ్యే సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారిపై ఒత్తిడి లేకుండా అందరికీ సమానంగా విధులు నిర్వహించేలా డ్యూటీలను వెయ్యాలని అధికారులను ఎస్పీ ఆదేశాలను జారీ చేశారు. ఈ కార్యక్రమంలో armed reserve D S P Srinivasulu, A O Srinivasulu, ఆర్ఐలు సంతోష్, సూరప్పనాయుడు, శ్రీనివాస్, హరిబాబు, ఆర్ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.